హాయ్ అండి అందరికీ. మా పిల్లలు అయితే ఇండిపెండెన్స్ డే రోజు ఏం గిఫ్ట్స్ గెలుచుకున్నారో ఈ వీడియోలో చూద్దాం. మా ఇద్దరు పిల్లలు మార్నింగ్ లేచి రెడీ అయ్యి కొంచెం టిఫిన్ చేసి పాలు తాగి స్కూల్కి అయితే బయలుదేరిపోయారండి. స్కూల్లో మార్చ్ పాస్ట్ ప్రాక్టీస్ చేపించారండి. అది ఇండిపెండెన్స్ డే రోజు ఇలా మార్చ్ పాస్ట్ చేస్తూ ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చేశారండి పిల్లలు. మా పిల్లలైతే గిఫ్ట్స్ గెలుచుకున్నారండి. మా పాప, మా బాబు ఇద్దరికి గిఫ్ట్స్ వచ్చాయండి. మా బాబుకి సోలో సింగింగ్ కాంపిటీషన్లో థర్డ్ ప్రైజ్ అండి. మా పాపకి స్పీచ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. మా పాప నర్సరీ చదువుతుంది, మా బాబు యూకేజీ చదువుతున్నారండి. పాపకైతే టిఫిన్ బాక్స్ ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుందండి. చిన్నగా టిఫిన్ బాక్స్ చిన్న పిల్లలకి స్నాక్స్ కానీ లంచ్ బాక్స్ కానీ యూజ్ అవుతుంది. మా బాబుకేమో వాటర్ బాటిల్ ఇచ్చారండి. చాలా బాగున్నాయండి గిఫ్ట్స్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.